మందు నాణ్యతకి ఒక చెక్కింగ్ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ అయితే ఆల్రెడీ ప్రజల మధ్యకు వచ్చేసింది. దీనికి సంబంధించి ప్రజలకు అవగాహన కల్పించే ప్రయత్నం అయితే టీడీపీకి సంబంధించిన నాయకులు అలాగే ప్రభుత్వంలో ఉన్న కీలక అధికారులు కూడా ఇప్పటికే చేయడం జరిగింది. అయితే దీన్ని విస్తృతంగా అయితే ప్రచారం చేస్తున్నారు కూటమి నాయకులు. దీంట్లో భాగంగా అంటే ఇక నుంచి మద్యం తాగే ప్రతి వ్యక్తి కూడా వాళ్ళు ఫోన్లో ఒక యాప్ వేసుకొని వాళ్ళు తాగే ముందు ఆ బాటిల్ మీద ఉన్న ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి చూసి ఇది సురక్షితమైందా కాదా, ఎక్కడ తయారైంది అనేది చూసి అది కనుక ఓకే అని చెప్తే ఇది ఒరిజినల్ మద్యమే అని తాగొచ్చు. కాకపోతే ఇక్కడ కీలకమైన పాయింట్ ఏంటి అంటే దాని మీద ఉన్న స్టిక్కర్ మీద ఉన్న క్యూఆర్ కోడ్ని అయితే స్కాన్ చేస్తారు ఖచ్చితంగా. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినప్పుడు అది నాణ్యమైన మందే అనేది వీళ్ళు చెప్తున్నారు. కానీ బెల్ట్ షాప్లో జరుగుతున్నది ఏంటి, ఆ సీలు సీల్లా ఉండగానే మూత తీసి దాంట్లో సగం వాళ్ళు బెల్ట్ షాపుల్లో అమ్మే చోట ఏం చేస్తున్నారు, వాటిలో నీళ్లు కలిపేస్తున్నారు అనేది కదా మొదటి నుంచి వినిపిస్తున్నది. దాంతోపాటు కల్తీ మద్యం తయారీ అక్కడ బాటిళ్ళు నేరుగా వస్తే దీన్ని అరికట్టచ్చు. కానీ ఇక్కడ బెల్ట్ షాపుల్లో జరిగే ఈ కల్తీని ఎలా అరికట్టాలి అనేది కొంతమంది మద్యం బాబులు వేస్తున్న ప్రశ్న. ఇక్కడ ఇదే కీలకమైన అంశం. వాస్తవానికి నకిలీ మద్యం వేరు, కొన్ని కొన్ని ఈ బెల్ట్ షాపుల్లో వీళ్ళు వాళ్ళకి కిక్ లేకుండా, అంటే ఇప్పుడు ఏమవుద్దంటే క్వార్టర్ తాగినోడు ఆఫ్ తాగుతాడు, ఎందుకంటే అందులో సగం నీళ్ళే ఉంటాయి వాళ్ళు కలిపేస్తే, దాన్ని మళ్ళీ యథావిధిగా సీల్ చేసేస్తారు. ఒకవేళ అది ఇలా పెట్టి స్కాన్ చేసినా సరే ఇది ఒరిజినల్ మద్యమైనా చూపిస్తుంది ఆ యాప్. అందులో లోపల మద్యం అయితే మాత్రం అందులో ఏమి పిన్ పెట్టి అయితే చెక్ చేయట్లేదు కదా, పైన ఉన్న క్యూఆర్ కోడ్ మాత్రమే స్కాన్ చేస్తున్నారు కదా అనేది ఒక ప్రశ్న. ఏది ఏమైనా నిర్ణయం అయితే మంచిదే. ఈ సురక్ష యాప్ ద్వారా వైన్ షాపులో నేరుగా కొనుక్కుని తాగే వాళ్ళకి ఇది మంచిగా జరుగుతుంది. ఏంటంటే అంటే మళ్ళీ మందు తాగడం మంచిని కాదు ఇక్కడ ఉద్దేశం, అది నకిలీ మద్యమా లేదంటే ఒరిజినల్ మద్యమా అనేది. అసలు మద్యం అనేదే తాగకూడదు, అదే నిషేధం ఒక రకంగా, అక్కడ దాని మీదే ఉంటుంది ఆరోగ్యానికి హానికరం అనేది. హానికరంలో కూడా మళ్ళీ నాణ్యమైన హానికరం అనమాట. అంటే ఇది నాణ్యంగా హానికరం చేస్తుంది అనేది దాని ఉద్దేశం. దాన్ని ప్రమాణాలు చెక్ చేయడానికి ఈ యాప్ అయితే తీసుకొచ్చారు. దీన్ని పూర్తిగా అందుబాటులో తీసుకొచ్చి దీని మీద అవగాహన కూడా కల్పిస్తున్నారు. ప్రజలందరూ అంటే మందు తాగే వాళ్ళందరూ కూడా దాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలి ఆ యాప్ ద్వారా, అది ఒరిజినల్లా కల్తీయా అని తెలుసుకొని తాగాలి అనేది అయితే ప్రభుత్వం తరపున చేస్తున్న సూచన.